హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక శేఖర్కి జ్వరంగా ఉండటం వల్ల వెంటనే అవని హాస్పిటల్ తీసుకుని వెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ ఇప్పించుకొని ఇక వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి తీసుకుని వస్తుంది. ఇక అక్కడ శేఖర్కి బాగా సేవలు చేస్తూ ఉంటుంది. ఫ్యాన్ వేయటం వల్ల శేఖర్ చలితో వణుకుతూ ఉంటాడు. ఇక అవని శేఖర్ని హక్ చేసుకుని మరి కౌగిలించుకొని తన చలిని తగ్గించి మరి ఆ విధంగా సేవలు చేస్తూ ఉంటుంది. ఇక మరోవైపు సత్య అవని ఫోటోని చూస్తూ అవని కోసం తల్లడిల్లిపోతున్నట్టు ఇక అవనికి ఫోన్ చేస్తూ ఉంటాడు. అవని అయినా కూడా ఫోన్ లిఫ్ట్ చేయకుండా శేఖర్కి సేవలు చేసే పనిలోనే ఉంటుంది. ఇక ప్రభావతి ఇవన్నీ గమనించి అవని ఈ సమయంలో ఫోన్ లిఫ్ట్ చేయదు, ఇక మన ఇంటికి రాదు, పదే పదే తనకి ఫోన్ చేస్తూ ఉండకుండా తన కోసం ఎదురు చూస్తూ ఉండకుండా మర్యాదగా పడుకో అని హెచ్చరించి ప్రభావతి వెళ్తూ ఉంటుంది. ఇక తర్వాత మార్నింగ్ అవుతుంది. అవని వంటగదిలో టీ పెడుతూ ఉండగా అంతలో సత్య కాల్ చేస్తాడు. అవని లిఫ్ట్ చేయగానే, రాత్రి నీకు ఎన్నిసార్లు కాల్ చేశానో తెలుసా, ఎందుకు లిఫ్ట్ చేయలేదు అని అడుగుతుంటాడు. నేను సరిగా గమనించలేదు సత్య, I'm sorry అని చెప్తూ ఉండగా, రాత్రి శేఖర్ గురించి వెళ్ళావు కదా, ఏమైంది అని అడుగుతూ ఉంటాడు. నేను వెళ్ళేసరికి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాడు, వెంటనే అక్క వాళ్ళ ఇంటికి తీసుకుని వచ్చేసాను, రాత్రంతా బావకి సేవలు చేయడంతోనే సరిపోయింది అని అవని చెప్తూ ఉండగా, వాళ్ళ ఇంట్లో వదిలేయాల్సింది కదా, మీ ఇంట్లో ఎందుకు పెట్టుకున్నావు, వేదవతి వారికి ఇన్ఫార్మ్ చేస్తుంటే వాళ్ళే చూసుకునే వాళ్ళు కదా అని అరుస్తూ ఉంటాడు. ఆ సమయంలో నేను ఇంకేం ఆలోచించలేకపోయాను సత్య అని అవని అంటుంది. ఆ మనిషి కోసం నువ్వెన్ని త్యాగాలు చేసినా సేవలు చేసినా గుర్తింపు ఉంటుందా ఏంటి, దుమ్మును దులిపేసినట్టు దులిపేస్తాడు, నాలాంటి వాళ్ళైతే గుర్తు పెట్టుకుంటారు అని సత్య అంటాడు. గుర్తింపు కోసం నేను ఎప్పుడూ తాపత్రయపడలేదు సత్య అని అంటూ ఉండగా, మనం మనుషులు అవని, అందరికీ ఉన్నట్టే మనకి ఎమోషన్స్ ఉంటాయి. ఒకరికి మేలు చేసినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ప్రశంసలు కోరుకుంటాం, అది కుటుంబ సభ్యులైనా సరే అని అంటూ ఉండగా, నో సత్య, నేను ఎప్పుడూ అలా కోరుకోలేదు, వారి నుంచి నేను ఏది ఆశించలేదు అని అంటూ ఉండగా, నీ మంచితనమే తిరిగి నీకు వెన్నుపోటుగా మారుతుంది, అది నువ్వు ఎప్పటికి గ్రహిస్తావో ఏంటో అని అంటూ ఉండగా, చెప్పాను కదా సత్య, అన్ని కాలమే నిర్ణయిస్తుంది అని, కర్మఫలం నుంచి ఎవరూ తప్పించుకోలేరు, మంచి తిరిగి మంచి అందుతుంది, చెడు తిరిగి చెడే జరుగుతుంది. సరే సత్య, బావకి కాఫీ ఇవ్వాలి, ఉంటాను అని అవని చెప్తూ ఉండగా, ఓకే జాగ్రత్త, అల్టిమేట్ గా నువ్వు బాగుండాలి, అదే నాకు కావాలి అని చెప్తూ ఉండగా, thank you Satya, bye అని అవని ఫోన్ పెట్టేసి కాఫీ తీసుకుని వెళ్తూ ఉంటుంది. మరోవైపు ప్రభావతి సత్యాన్ని గమనించి వెంటనే వెళ్ళి, నా కొడుక్కి అందరికంటే మోరల్ సెన్స్ చాలా ఎక్కువని గర్వంగా ఫీల్ అవుతూ ఉండేదాన్ని, వాడే ఇప్పుడు చాలా సునాయాసంగా తప్పులు చేస్తుంటే బాధగా ఉంది సత్య అని ప్రభావతి అంటుంది. అవనిని శ్రీకర్ కంటే ముందు ప్రేమించింది నేను, అవని దక్కాల్సింది నాకు, శ్రీకర్ కాదు, అవని నాకు దక్కడమే న్యాయం అని అంటూ ఉండగా, తను శేఖర్ భార్య, ఒక బిడ్డకు తల్లి, నీకు దక్కటం న్యాయమని ఏ న్యాయస్థానం చెప్పిందిరా అని ప్రభావతి చాలా కోపంగా అడుగుతూ ఉంటుంది. ఇక మరోవైపు శేఖర్కి మెలకువ వచ్చి అంతా కూడా చుట్టూ బిత్తర బిత్తరగా చూస్తూ ఉంటాడు. ఇది సుజాత వదిన వాళ్ళ ఇల్లు, నేను ఇక్కడున్నానంటి అని లేచి బయటికి వస్తూ ఉండగా అదే సమయానికి సుజాత నరసింహ ఇద్దరు కూడా అక్షయాన్ని తీసుకుని ఇంటికి వస్తారు. వచ్చి రావడంతోనే శేఖర్ ఎదురవటంతో, శేఖర్ గారు ఎప్పుడొచ్చారు, ఈయన గారు మన ఇంటికి ఎందుకు వచ్చారు, సిగ్గు లేకుండా అని నరసింహ అంటూ ఉండగా, నిన్ను తీసుకువెళ్ళడానికి వచ్చాడా అని సుజాత అడుగుతూ ఉండగా, చెప్పమ్మా నాన్న మనల్ని తీసుకువెళ్ళడానికి వచ్చాడా అని అక్షయ అడుగుతూ ఉంటుంది. అసలు నేను మీ ఇంట్లో ఎందుకున్నాను, రాత్రి నేను ఆఫీసులో ఉండాలి కదా అని శేఖర్ అడుగుతూ ఉండగా, రాత్రి నాకు ఆఫీస్ బాయ్ నుంచి ఫోన్ వచ్చింది, మీకు ఒంట్లో బాలేదని, అందుకే నేను మీ దగ్గరికి రావాల్సి వచ్చింది. మీ దగ్గరికి వస్తున్న సమయంలో వికాస్ నా మీద అటాక్ చేయబోయాడు, లక్కీగా తప్పించుకున్నాను. రిస్క్ చేయడం వెనక, రాత్రంతా సేవలు చేయడం వెనక నా స్వార్థం ఏమీ లేదు, బాధ్యత తప్ప. నేను మెప్పు పొందటం ఆలోచన లేదు, బాధ్యత తప్ప. నా మంచితనం తెలియాలని మిమ్మల్ని ఇక్కడికి తీసుకుని రాలేదు. ఆ సమయంలో మీ ఇంటికి ఫోన్ చేస్తే నన్ను ఇంకా చెడ్డదాన్ని చేస్తారని భయంతో చేయలేదు అని అవని చెప్తూ ఉండగా, అవని స్థానంలో నువ్వుంటే అలా చేయగలవా? తల్లి చాటు బిడ్డవు కదా, అమ్మ ఆగిపోమంటే ఆగిపోయేవాడివి, నాన్న అడ్డుపడితే ఆగిపోయేవాడివి. కానీ అవని అలాంటిది కాదు. మీరు ఎంత అన్యాయం చేసినా మీ గురించి వస్తూనే ఉంటుంది. ఇదంతే, దీనికి ఎంత పెద్ద దెబ్బ తగిలినా దీని బుద్ధి మారదు అని సుజాత అరుస్తూ ఉంటుంది. నీ భార్యకి నువ్వంటే ఎంత ప్రేమో ఇంతకంటే నిదర్శనం ఇంకేం కావాలి? ఇప్పటికైనా మారు, తనని అర్థం చేసుకో అని నరసింహ కూడా అరుస్తూ ఉండగా, అక్షయ నాన్న అని దగ్గరికి వెళ్ళబోతూ ఉండగా నేను బయలుదేరతాను అని చెప్పేసి వెళ్ళబోతూ ఉండగా టాబ్లెట్ వేసుకుని కాఫీ తాగి వెళ్ళండి అని అవని చెప్తూ ఉంటుంది. పర్లేదు నేను బయలుదేరతాను అని చెప్పేసి వెళ్ళబోతూ ఉండగా నీరసంగా ఉన్నారు, టిఫిన్ చేసి వెళ్ళండి అని చెప్తూ ఉంటుంది. పర్లేదు అన్నాను కదా అని అంటూ ఉండగా మధ్యలో ఏమైనా జరగవచ్చు, ఇంటి వరకు వచ్చి డ్రాప్ చేస్తాను అని అడుగుతూ ఉంటుంది. వద్దులే అని అంటూ ఉండగా దయచేసి వద్దు అనకండి అని చెప్పేసి అవని శేఖర్ వెనకాలే వెళ్తూ ఉండగా అంత చేసింది. కనీసం తనకి చిన్న ట్యాంక్ చెప్పాలన్నా జ్ఞానం కూడా లేదు అని నరసింహ బాధపడుతూ ఉంటాడు. చిన్న పిల్ల నాన్న అంటూ దగ్గరికి వెళ్తే దగ్గరకు తీసుకోలేకపోయాడు. అసలు మనసు ఎక్కడుంది ఆ మనిషికి? ఆ కుటుంబం ఇంక మారదు అని సుజాత నరసింహ ఇద్దరు కోపడుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అవని శేఖర్ని ఆటోలో ఎక్కించుకొని తీసుకుని వెళ్తూ ఉంటుంది. మరోవైపు ప్రసాద్ రావు శేఖర్ కి ఫోన్ చేస్తూ ఉంటాడు. కానీ రింగ్ కావట్లేదు అని చెప్తూ ఉండగా మరి ఏమైపోయినట్టు అని వేదవతి అంటుంది. ఆఫీస్ లో కూడా ఎవరు ఫోన్లు చేయట్లేదు అని కిట్టు అంటాడు. నేను ఆఫీస్ వరకు వెళ్ళి చూసొస్తాను అనండి అని పెద్దరాజు చెప్తూ ఉండగా అంతలో చింటూ బయటికి చూడు అవని శేఖర్ని తీసుకుని వస్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరిని చూసి అదిగో శేఖర్ అంకుల్ వచ్చేసాడు అని చెప్తూ ఉండగా ఇక అవనితో పాటు వస్తున్న శేఖర్ని చూసి అందరూ చాలా కోపంగా చూస్తూ రాత్రి నుంచి ఏమైపోయావు శేఖర్ అని వేదవతి అడుగుతూ ఉండగా ఈవిడ గారితో కలిసి వచ్చావేంటి, మళ్ళీ నిన్ను మాయలో పడేసిందా, ఇద్దరు కలిసి వచ్చారంటే అదే ఉంటుంది అని నిహారిక వసంత కిట్టు మాట్లాడుతూ ఉండగా మాట్లాడవేంటి బాబాయ్, మీరిద్దరూ ఇలా కలిసి రావటం అందరికీ ఆశ్చర్యంగా ఉంది అని శౌరి అంటుంది. ఏదో కారణం లేదే కలిసి రారు, ఏం జరిగింది శ్రీకర్ అని ప్రసాదరావు అడుగుతాడు. రాత్రి నేను ఆఫీస్ లో అర్జున్ వర్క్ కంప్లీట్ చేసుకుంటూ ఉండగా విపరీతమైన జ్వరం వచ్చింది. దాంతో అన్కాన్షియస్ అయిపోయాను. ఆ సమయంలో ఆఫీస్ బాయ్ అవనికి కాల్ చేసి విషయం చెప్పగా అవని వచ్చి హాస్పిటల్ తీసుకెళ్లింది. అక్కడి నుంచి సుజాత వదిన ఇంటికి తీసుకుని వెళ్లి రాత్రంతా నాకు సేవలు చేసుకుంది. సమయానికి అవని రెస్పాండ్ కాకపోయింటే ఈ పాటికి ఏమైపోయి ఉండేవాడిని అని శేఖర్ చెప్తూ ఉండగా చాలా thanks అమ్మా, ఇన్ని గొడవల మధ్య కూడా నువ్వు శేఖర్ గురించి బాగా ఆలోచించావు అని ప్రసాదరావు చెప్తూ ఉండగా వైఫ్ అండ్ హస్బెండ్ బాండింగ్ అంటే ఇలా ఉండాలి అని చింటూ అంటాడు. బాబాయికి దగ్గర అవుదామని అలా చేసింది అని సౌరి అంటుంటే నువ్వు కానీ మీ అమ్మ గానీ ఇంతకు మించి ఏం ఆలోచించగలరులే అని అవని అరుస్తూ అన్న దాంట్లో తప్పే ఉంది, నీకు ఈ విషయం తెలిసినప్పుడు వెంటనే మాకు తెలియజేయాలి కదా అని వేదవతి అంటూ ఉండగా, ఆ సమయంలో నేనేం చెప్పినా మీరు వింటారా, అందుకే చెప్పలేదు అని అవని అంటుంది. ఏం కాదు, సేవలు చేస్తున్న నెపంతో దగ్గర కావాలని ప్రయత్నం చేస్తున్నావు అంతే అని నిహారిక అంటుంటే, అమ్మో అవునివి మామూలు స్కెచ్లు కాదు అని కిట్టు అంటాడు. ఈ విషయాన్ని కూడా మీరు రాజకీయం చేస్తున్నారంటే మీరు మామూలు కాదురా బాబు అని పెద్దరాజు అంటాడు. మారరు మీరు, ఈ జన్మకు మారరు, మారితే మనుషులు అయిపోతారు కదా, అందుకే మారరు అని అవని అరుస్తూ ఉండగా, అవని నువ్వు వీళ్ళ మాటల్ని పట్టించుకోవద్దు అని శ్రీకర్ చెప్తూ ఉండగా, భార్య వైపు తిరిగిపోయావా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. మీ అనుమానానికి అవని ప్రేమకు మధ్య నలిగిపోతున్నాను అని శ్రీకర్ అంటాడు. దొంగ ప్రేమల్ని నమ్మకరా అని వేదవతి అంటుంది. దయచేసి అలా మాట్లాడకమ్మా అని శేఖర్ అంటుంటే, ఉన్నదే మాట్లాడాను అని వేదవతి అంటుంది. ఇంక చాలా అపమ్మా అని శేఖర్ అరుస్తూ ఉంటాడు. ఇక దాంతో ప్రసాదరావు అమ్మ అవని ఇక నువ్వు బయలుదేరు అని చెప్పడం, అవని వెళ్ళబోతూ ఉండగా ఒక్క నిమిషం అవని అని చెప్పేసి, రాత్రంతా నాకు సేవలు చేసావు, నీకేం కావాలో కోరుకో ఇస్తాను అని అడుగుతూ ఉండగా, ఇక ఆయాలాగా సేవలు చేసావు కదా, డబ్బులు ఎంత కావాలి అని అడుగుతున్నాడు నా తమ్ముడు అని కిట్టు అంటుంది. ఓ వెయ్యో రెండు వేలో మొహాన పడేస్తే సరిపోతుంది అని నిహారిక అంటుంది. అంతలో ప్రసాదరావు వాడి ఉద్దేశం వేరు, మీరు అనవసరంగా ఏదేదో మాట్లాడకండి అని చెప్తూ ఉంటాడు. ఇక శేఖర్ అవని నువ్వు అడుగు అని చెప్పడం, తిరిగి బిడ్డతో ఇంటికి వస్తాను అంటుంది. నువ్వు అనవసరమైన హామీలు ఇవ్వకరా అని వసంత్ అంటుంది. ఇస్తే మాత్రం నేను ఊరుకుంటానా అని వేదవతి అంటుంది. నువ్వు అసలు ఊరుకోవని మాకు తెలుసుగా అని శౌరి అంటుంది. అత్త అటువంటి కోరిక కోరుతుందని అందరూ తెగ కంగారు పడిపోతున్నారు అని చింటూ అంటాడు. అవని తిరిగి ఇంటికి మళ్ళీ తన బిడ్డతో రావాలి అంటే ఈ కుటుంబం అంతా అక్కడికి వెళ్ళి తీసుకొని రావాల్సిన పరిస్థితి తీసుకొస్తుంది. కానీ ఏదో శేఖర్ అడిగాడు కదా అని అటువంటి కోరిక కోరదు. అవని గురించి తెలుసుకోడా మీరందరూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం మీ మూర్ఖత్వం అని పెద్దరాజు అంటాడు. అయితే అత్త మనసులో ఇంకేదో ఉంది అని చింటూ అంటాడు. అదేంటో బయట పెట్టండి పిన్ని గారు అని సారీ అంటుంది. వాడు మాట ఇచ్చాడంటే తప్పడమ్మా అడుగు అని ప్రసాదరావు చెప్తూ ఉండగా అవని శిఖర్ వైపే చూస్తూ ఉంటుంది.